Smart sound.
మేము ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపున ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని చేసినా ఈ వైన్ షాపుల కోసం కనీసం చీమ కుట్టినట్టు కూడా ఆయనకి లేదు. ఈ బెల్ట్ షాపులకి లేకపోతే ఈ వైన్ షాపులకి నిజంగా ఆ గాడ్ ఫాదర్ లాగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తయారయ్యారు. కనుక ఏంటంటే ఈ వైన్ వల్ల చాలా అత్యాచారాలు ఏటు కానీ ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు ఒక కూలివాడు ఉంటాడు, ఉదయం నుంచి సాయంకాలం దాకా కష్టపడి ఒక 300 రూపాయలు కూలి తెచ్చుకున్న దాంట్లోని ఒక 150 రూపాయలు మందుకే పెట్టేస్తే ఇంకా ఇల్లు గడవలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ మందు తాగిన మత్తులోని ఏం చేస్తున్నారో ఏం జరుగుతుందో తెలియదు. తల్లిదండ్రులు పిల్లల్ని బాగా చదివించుకోవాలి, చాలా చాలా బాగా పెంచుకోవాలనుకుంటారు. వీళ్ళు బయటికి వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ గుడి బడి అనక వైన్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉండడం మూలన వీళ్ళు ఒక 100కే వస్తుంది కదా, 200కే వస్తుంది కదా అని చీప్ మందులు కూడా చీపు వచ్చేవి కూడా తాగేసి ఆ తాగిన మత్తులో డ్రైవింగ్ చేసి ఎన్నో హత్యలు కూడా జరుగుతున్నాయి. వెళ్ళేపోయే వాళ్ళ లేడీస్ని కూడా ర్యాగింగ్ చేయడం తర్వాత చాలా జరుగుతున్నాయి. ఇటువంటివి దరిద్రకొట్టు పాలనని ఎక్కడా చూడలేదు. మనకు ఎప్పుడూ మీకు ప్రజలకు ఒకే మాట చెప్తున్నాను, ఎల్లవేళలా మీకు ఎప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రజలకి అండదండగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఆగవు, ఇంక ఎక్కడితో ఆగదు. ఇంకా మేము ఎంతకైనా సరే దేనికైనా సరే వైఎస్ఆర్సీపీ మహిళలం కానీ లేకపోతే ఎవరం కానీ దేనికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకా మీరు కానీ ఈ చూస్తాం, ఇంకా ఆగాలి, ఆగకపోతే మటుకు ఇంకా మరి ఊరుకునే ప్రసక్తి లేదు.